బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు భగవత్ కృప ఎలా లభిస్తుంది, అసలు సత్యమైన కృప అంటే ఏంటో కూడా మనము అనంతభాయ్ ద్వారా ఈ యొక్క టాపిక్లో తెలుసుకుందాము. కృప అని దేన్ని అంటూ ఉంటారో అది సత్యమైనటువంటి మనసు ఉన్న వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. ఎక్కడైనా సరే మనము డివైన్ ప్రేమ అని ఏదైతే గ్రేస్ అంటూ ఉంటామో అది నిజంగా ఆశీర్వాదం అన్నట్టే. ఎక్కడైతే ఆశీర్వాదం లభిస్తూ ఉంటుందో అక్కడ వారికి పరమాత్మని యొక్క కృప ఉన్నట్లే. దీనితో మనము పరమాత్మను ఏదైతే పూజిస్తూ ఉన్నామో దానిపైన ధ్యాస అనేది పెడతాము. మనము గీత జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేస్తూ ఉంటాం. ఇంకా ముందుకు వెళ్ళటానికి పరమాత్మ యొక్క కృప కూడా కావాలి. సత్యంను తెలుసుకోవాలి. సత్యం వైపుకు వెళ్ళినట్లయితే పరమ సత్యం ఏమిటో గ్రహించాలి. దాని అనుసారంగా కృప యొక్క విషయాన్ని మీరు దీనిలో హస్తక్షేపం అనేది చేయకూడదు. ఈ స్టోరీ మీకు ఒకటి అంత పూర్వమే ఒకటి వినిపించాం. అది ఏంటి అంటే, ఒక వృద్ధ వ్యక్తి ఎవరి యొక్క సహయోగము అనేది ఆయనకి లేదు. కృష్ణుడు కొడుకు రూపంలో వచ్చి ఆ యొక్క వృద్ధుడికి సేవ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత లాస్ట్లో తనకి తెలిసింది, నా కొడుకు అయితే ఇంత ప్రేమగా చేయరు, వాళ్ళు చేసి అలసిపోయారు, ఇంకా ఎవరు చేస్తున్నారో అని అర్థం చేసుకున్నాడు. కృష్ణుడయ్యి ఉండొచ్చు, ఆయన నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అని ఒకరోజు కృష్ణుడిని అడిగారు, ఎందుకు మీరు ఇంత కష్టపడి నా సేవ చేస్తూ ఉన్నారు, ఇక్కడి నుండి నన్ను తీసుకొని వెళ్ళొచ్చు కదా, నాకు ముక్తి మోక్షమును ఈ యొక్క రోగం నుండి బాధ నుండి విముక్తి కలిగించవచ్చు కదా అని అడగటం జరిగింది. అప్పుడు కృష్ణుడు అన్నాడు, నేను నీ కర్మల్లో హస్తక్షేపం అనేది చెయ్యను, ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనుసారంగా చేసినవి ఎవరైనా అనుభవించాల్సిందే. దానికి సహయోగం శక్తిని మీకు ఇవ్వగలను.
నేను కర్మల ఖాతాలో ఇంటర్ఫేరు కాను. ఏదైతే కర్మ ఉన్నదో దాన్ని తీర్చుకోవటానికి నువ్వేదైతే పురుషార్థం చేస్తూ ఉన్నావో దానికి నేను సహాయం చేస్తాను అని అన్నాడు. మీ యొక్క చేతిలో ఏమున్నది ఇప్పుడు? అందుకనే అర్జునుడు కూడా పరమాత్మ సహాయం చేశాడు. కృష్ణుడు ఏదైతే జ్ఞానం ఇవ్వటం జరిగిందో అది కృప అన్నట్లే. జ్ఞానం విని సత్యం వైపు రియలైజేషన్ చేయించాడు. ఇప్పుడు రియలైజేషను చేయించటంతో అర్జునుడు అన్నీ తెలుసుకొని ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించి ఆ మార్గంలో నడిచాడు. జ్ఞానం అనేది మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. సత్యమైనటువంటి అన్వేషణ మీరు చేసినప్పుడు ఆ మార్గం అనుసారంగా నడవటానికి శక్తిని కూడా పరమాత్మ ఇస్తారు. ఇదే ఆయన మన మీద చూపించేటువంటి కృప. కృప అంటే సత్యాన్ని చూపించటమే, సత్యాన్వేషణలో సహకరించటమే, ఆ మార్గంలో నడవటానికి మీకు హెల్ప్ చేయటమే ఇది. మార్గం అనుసారంగా వెళుతూ మీరు చేరుకున్నట్లయితే కృప అనేది మీకు లభిస్తుంది. సత్యాన్వేషణ చేయటము కళ్యాణకారి సంకల్పము. అసలు కృష్ణుడు మన పైన కృప చూపిస్తున్నాడు అంటే అది మన కళ్యాణం కోసమే, ఆత్మ కళ్యాణం కోసమే, గీతా జ్ఞానము విశ్వ కళ్యాణం కోసమే ఇచ్చాడు. పాండవులు యుద్ధంలో జయించారు, అర్జునుడు చేశాడు అని అంటూ ఉంటారు. అర్జునుడైతే ఫస్టే ఆ యుద్ధాన్ని వదిలిపెట్టి గాండీవాన్ని వదిలేసి పారిపోవటానికి ప్రయత్నం చేశాడు. యుద్ధం వదిలేయటానికే తయారీ అయి కూర్చున్నాడు. నేను వెళ్ళిపోతాను, నేను యుద్ధం చేయను. ఇక స్టార్టింగ్లోనే ఓపెనింగ్ ఇలా ఉంటే సత్యమెడల ఆయనకి మన బుద్ధి సంస్కారాల్ని పరివర్తన చేయటానికి సత్యమెడల అతనికి అవగాహన కలిగించాడు. రియల్ కృప అనగా ప్రకాశంను, జ్ఞాన ప్రకాశంను ఆయన మనసులో వేశారు. జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చారు, సత్యమైన మార్గాన్ని చూపించాడు. నడిచేదైతే మనమే కదా, అర్జునుడే నడవాలి కదా. ఇదే ఆయన పైన మన పైన ఆయన చూపించిన కృప.
నీకు బంగారం యొక్క గొలుసు ధరించాలి అనుకున్నప్పుడు దారిలో నీకు దీని యొక్క వాల్యూ తెలుసుకోవటానికి పడేయటం జరుగుతుంది. భాగ్యము ఉంటే అది నీకు దొరుకుతుంది, లేకపోతే దొరకదు. లభించటం కూడా కృపయే కదా. భాగ్యం గొప్పదా, కర్మ గొప్పదా? మూడవ విషయం ఇక్కడ కృప. కృపకు కారణం మీ యొక్క భాగ్యాన్ని పరివర్తన చేయటమే. కర్మ మారితే భాగ్యం మారిపోతుంది. కర్మ కారణం వల్ల మీ భాగ్యం మారేటువంటి మార్గం చూపిస్తూ ఉన్నారు. కర్మ యొక్క అర్థం ఏంటి? డైరెక్ట్లీ మీకు చెప్పటము. జ్ఞానిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నవ్వుతూ ఉంటారు. అజ్ఞాని ఎవరైతే ఉంటారో సహయోగం ఇస్తూ ఉంటారు. కర్మ అయితే మరి ఈ విధంగా వచ్చేస్తూ ఉంటుంది. జ్ఞాని దగ్గరికి ధైర్యం ఉండాలి, వారి దగ్గర సహనశక్తి ఉండాలి. మరి సహన శక్తి పవరు కూడా పరమాత్మే ఇస్తారు. సహించే శక్తి, ఓర్పు, సహనము. అజ్ఞాని వాళ్ళు అయితే ప్రతి విషయంలోనూ దోషాన్ని చూపిస్తూ ఉంటారు, ముఖాన్ని తిప్పుకుంటూ ఉంటారు, ఈ యొక్క చక్కర్లో పడిపోతూ ఉంటారు, తాంత్రిక విద్యని చూపిస్తూ ఉంటారు. నాకు ఈ విధంగా విషయాన్ని అర్థం చేయించాలి. చాలామంది ఎప్పుడైతే ఫస్ట్ నాకు ఫోన్ చేసి నేను ఫలానా నా గురించి వాళ్ళ గురించి అన్నీ చెప్తూ ఉంటూ ఉంటారు. ఫస్ట్ ఎప్పుడైతే ఈ విషయం గ్రహిస్తూ ఉంటారో తాంత్రికులు అనుకుంటూ ఉంటారు. నేనైతే తాంత్రిక విద్య చెప్పేవాడిని కాదు, ఆ మార్గం అనుసారంగా చూపించేవాడిని కాదు, జ్ఞాన మార్గం మనది అని చెప్తూ ఉంటాను. ఆ విషయం పైన విశ్వాసం ఎలా కలుగుతుంది అంటే, ఒక అసత్యమైనటువంటి వ్యక్తి పైన ఎలా విశ్వాసం ఉంటుంది? అన్నిటికంటే కూడా ఫస్ట్ రియల్ లైఫ్ అనేది మీరు ఉండాలి. మీ యొక్క మార్గం అనుసారంగా వెళ్ళాలి. అయితే ఇక్కడ చూడండి, మీ యొక్క సంచిలో విషం ఉంది అని మీకు తెలిసిందనుకోండి, ఎలా నమ్ముతారు? ఇంట్లో వాళ్ళు చెప్తే నమ్ముతారు, బయట వాళ్ళు చెప్తే నమ్మకం ఉండదు. ఇంట్లో వాళ్ళ మీద అంత నమ్మకం ఉంటుంది, బయట వాళ్ళు చెప్తే అసత్యం అనుకొని వదిలేస్తూ ఉంటారు. అదేవిధంగా తాంత్రికం అనేది కూడా ఒకసారి బుద్ధిలో పడింది అంటే దాని మీద సత్యాన్ని కరెక్ట్గా నమ్ముతూనే ఉంటూ ఉంటారు. సత్యాన్ని ఒప్పుకోవటం మీ యొక్క అజ్ఞానం యొక్క కారణం వల్ల సత్యం యొక్క శక్తి, మీ యొక్క కర్మ యొక్క శక్తి, మీ ఆత్మ యొక్క శక్తి అణిచేయటమే. మనము పరమాత్మ పైన విశ్వాసం పెట్టుకోవాలి. పరమాత్మ తప్ప జీవితంలో ఇంకొకటి లేదు అనుకుంటూ ఉంటారు. మానవుడు జీవితంలో ఆత్మ ఎడల అధికారాన్ని పొందాలి. అంటే పరమాత్మ తప్ప జీవితాన్ని కరెక్ట్ మార్గంలో తీసుకొని వెళ్ళే వాళ్ళు ఇంకొకళ్ళు లేరు అనేటువంటి మాటని పూర్తిగా విశ్వసించాలి. అప్పుడు ఎవ్వరు కూడా మిమ్మల్ని కదిలించలేరు. నా పైన ఇక భగవంతుడి మీద మీకు విశ్వాసం ఉంటే మీ పైన ఎవ్వరూ కూడా తాంత్రిక విద్యలు ఏమీ చేయలేరు అన్న భావన కూడా మీకు కలుగుతుంది. మాకు పూర్తి విశ్వాసం ఉన్నది, సంపూర్ణంగా పరమాత్మ పైన విశ్వాసం ఉంది. మా జీవితంలో ఇంకా ఎవ్వరూ కూడా మమ్మల్ని ఖతం చేయలేరు. ఏ వ్యక్తి కూడా మా పైన తాంత్రిక ప్రయోగము, గారడి ఇవన్నీ కూడా ఏమీ చేయలేడు. అంటే ఏంటి, ఏ కర్మ అయితే మనము చేస్తూ ఉన్నామో ఆ కర్మల పైన కూడా విశ్వాసం ఉండాలి. తమ యొక్క ఆత్మ పైన విశ్వాసము, ఆత్మ పైన విశ్వాసం ఉంటే కర్మల పైన విశ్వాసం ఉంటుంది. సత్య కర్మల గురించి మరి భయపడేది ఉండదు, బాధపడేది ఉండదు. ఒకవేళ మనము అసత్యము అనుకుంటూ ఉంటే మన యొక్క అంత్ నిశ్చింతం, మన పైన దోషారోపణ ఎవరు వేయలేరు. మనమే మన లోపల దోషాల్ని తయారు చేసి పెట్టుకున్నాము. ఎప్పుడైతే మనము దోషాలను సమాప్తి చేసుకుంటూ ఉంటామో మన ఆత్మ జాగృతమవుతుంది, దానితోటి యాక్టివ్ కూడా అవుతూ ఉంటుంది. మనము దాని ఎడల ఆసక్తి కలిగి ఉంటే మరి ఏ విషయం అయితే సత్యంగా భావిస్తూ ఉంటూ ఉంటామో సొల్యూషన్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. నేను ఎట్లా రక్షించుకోవాలి, ఎలా రక్షించబడాలి, ఏంటి అని, ఎవరి సహాయం అని. బేహద్దు పరంపిత పరమాత్మ మన క్రియేటర్ తోటి మనకు పూర్తిగా అనుసంధానం ఉన్నది. జీవితంలో ఇంకెవరు ఉన్నారు? ఆయనే సత్యమైనటువంటి శక్తి. ఆయన దగ్గర పరం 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 లైట్ ఉన్నది, పరం ప్రకాశం ఉన్నది. ఆయన యొక్క ఆధారంతో మన జీవితం నడుస్తూ ఉంది. ఇలాగ ఎవరైతే రిఫైన్ రియలైజేషన్ అవుతూ ఉంటూ ఉంటారో, ప్రొద్దున్న నుంచి సాయంకాలం వరకు రియలైజేషన్ అవుతూ ఉంటే మిమ్మల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. పక్కా పక్కా విషయం ఇది. మీ ఆత్మ పైన మీకు విశ్వాసము, పరమ సత్యం పైన విశ్వాసము అని ఉండాలి. పరమ సత్యంగా మీరు కావాలి. ఆత్మ మంచి కర్మలు చేసినట్లయితే మన యొక్క యుద్ధం ఏ యొక్క ఆయుధాలు అయినా సరే ఎదురుగా ఏవైతే ఉన్నాయో అది షీల్డ్ మారిపోతూ ఉంటుంది. హిందీలో కూడా ఓ ప్రొజెక్టర్ ఉంది. మన పైన మనకే మరి ఆలోచించుకోవాలి. మన మంచి కర్మలే మన ఆలోచనలు రియలైజ్ చేస్తూ ఉంటాయి. Will power అనేది మనకు తెలుస్తుంది. అదే మనని రక్షిస్తుంది అని పరమ సత్యంతో మనము జీవిస్తూ ఉండాలి. పరమ సత్యం యొక్క అనుభవము ప్రతి సెకండు పరమాత్మ తోటి నమ్మకమే. పరమాత్మ నాతో పాటు ఉన్నారు అనేటువంటి సత్యమైన అనుభూతి ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఇదే కవచంలాగా డాల్ లాగా మీకు మీ పైన పనిచేస్తూ ఉంటుంది అంటున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము ఎన్నో దివ్య దృష్టి ద్వారా ఆత్మస్వరూపంలో ఉంటూ సూక్ష్మ కారణ ప్రపంచంలో జరుగుతున్నవి, స్థూల ప్రపంచంలో జరుగుతున్నవి అన్నీ మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ మనకు మరి అందిస్తున్న వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.